Pregnancy టైంలో మొదటి మూడు నెలల్లో బ్లీడింగ్ అన్నది కనపడితే దాన్ని మనం ఏదైనా ఛాన్స్ ఆఫ్ అబార్షన్ ఏమైనా ఉందా అంటే మిస్క్యారేజ్ అనేది ఏదైతే అంటామో, ఎర్లీగా మనకి ప్రెగ్నెన్సీలో pregnancy కనుక హెల్దీగా లేకపోతే, సరిగ్గా ఇంప్లాంట్ అవ్వకపోతే, ప్రెగ్నె బేబీ కనుక సరిగ్గా పెరగకపోతే అది ఎర్లీగా మిస్క్యారేజెస్, స్పాంటేనియస్గా మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి టైంలో ఫస్ట్ త్రీ మంత్స్లో మనం ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అన్నది నోటీస్ చేయొచ్చు. ఇలా ఎప్పుడైనా బ్లీడింగ్ అయినప్పుడు దానికి తగ్గట్టుగా స్కానింగ్ చేయించుకొని pregnancy హెల్దీగా ఉందా లేదా, మాయ కరెక్ట్గా ఇంప్లాంట్ అయ్యిందా లేదా, మాయ వెనకాల ఏమన్నా బ్లీడింగ్ ఉందా లేదా అన్నది చెక్ చేయించుకోవటం ఇంపార్టెంట్. అలానే pregnancy పెరిగే కొద్దీ యూజువల్గా ప్లెసెంటా అన్నది సెటిల్ అయిపోతే కనుక బ్లీడింగ్ అన్నది మనకి కనపడకూడదు. సెకండ్ ట్రైమిస్టర్, థర్డ్ ట్రైమిస్టర్లో pregnancy టైంలో బ్లీడింగ్ ఏమైనా అవుతుంటే ఒకవేళ మాయ ఏమైనా కరెక్ట్ పొజిషన్లో లేకుండా ఏమైనా ఉందా అంటే ప్లెసెంటా ప్రీవియా, మాయ గర్భసంచిలో కిందగా ఏమన్నా ఉందా అన్నది చెక్ చేయించుకోవటం ఇంపార్టెంట్. అలా మాయ కిందగా ఉన్నప్పుడు ఏంటంటే అది హై రిస్క్ pregnancy అవుతుంది. ఏదైనా టైంలో మనకి మాయ గనక డిస్టర్బ్ అయితే దానివల్ల ఎక్సెసివ్గా బ్లీడింగ్ అయ్యి ప్రెగ్నెన్సీకి ప్లస్ మదర్కి కూడా ప్రమాదం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటప్పుడు ప్లసెంటా ప్రీవియా మాయ కిందగా ఉన్న పేషెంట్స్ని కొంచెం రెస్ట్రిక్టెడ్ మూమెంట్స్, బెడ్ రెస్ట్ తీసుకొని అండ్ ఎనీ టైం ఏదైనా లైట్గా బ్లీడింగ్ కనపడినా కానీ ఇమీడియట్గా హాస్పిటల్ కేర్ తీసుకోవటం అన్నది చాలా ఇంపార్టెంట్. అలానే ప్రెగ్నెన్సీలో హై బీపీ వచ్చినప్పుడు మాయ దానికి ఉన్న పొజిషన్ నుంచి సపరేట్ అయిపోయి మనకి అబ్రప్షన్ అనే ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అబ్రప్షన్ ఏంటంటే మాయ సపరేట్ అయిపోయి లోపల బ్లీడింగ్ అయ్యి ఆ బ్లీడింగ్ మనకి బయటికి కలర్ మారి బయటకు వచ్చే ఛాన్సెస్ అన్నది చూస్తూ ఉంటాం. ఇట్లా సడన్గా అబ్డామెన్ పెయిన్ వచ్చి ఆ నొప్పితో పాటు కింద గనక బ్లీడింగ్ కనపడితే గనక ఇమీడియట్గా ఏమన్నా బీపీ ఏమన్నా హై అయిందా లేకపోతే ఏదైనా మాయ ఏమన్నా సపరేట్ అయిపోయిందా అన్నది డాక్టర్ గారికి చూయించుకొని అవసరమైతే స్కాన్ చేయించుకొని చెక్ చేసుకోవటం అన్నది ఇంపార్టెంట్. ఎవరైనా ప్రెగ్నెన్సీలో గనక బై అని అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కింద పడిపోవటం కానీ లేకపోతే గర్భసంచి పొట్టకి ఏమైనా దెబ్బ తగలటం కానీ ఇలా జరిగినప్పుడు కూడా ఇలా మాయ ఎఫెక్ట్ అయ్యి ఆ మాయ సపరేట్ అయిపోయి దానివల్ల కూడా బ్లీడింగ్ చూసే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అన్నది నార్మల్ విషయం కాదు. ఏ ట్రైమిస్టర్లో అయినా కానీ అంటే ఏ నెలలో అయినా కానీ మనకి ఇలా బ్లీడింగ్ కనుక కనపడితే దాని కారణం ఏంటి, దానికి ఎలాంటి treatment తీసుకోవాలి అన్నది డాక్టర్ని సంప్రదించి తీసుకోవటం అన్నది ఇంపార్టెంట్.